హలో అండి. Welcome back to my channel Sri Tuljabhavani Fabrics. ఈరోజైతే మనం 2 లినెన్ శారీస్ తోటైతే వచ్చామండి. The beautiful print అయితే మనకి ఉంది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ప్రింట్ అంతా ఇలా వస్తుందన్నమాట. రెండు కూడా వచ్చేసి మనకి క్రీమ్ కలర్‌లో బ్లాక్ కలర్ లైన్స్ తోటి full total multi colour print అయితే ఉంటుందండి. ఇది జస్ట్ మీకు ఈ 2 శారీస్ వచ్చేసి 1000 రూపీస్‌కి మాత్రమే. క్యాటలాగ్ చూడండి, శారీ అంతా కూడా ఇలాగ వస్తుందన్నమాట మనకి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్‌లో డాట్ డాట్స్ ప్రింట్ అయితే వస్తుందండి. చూడండి ఒకసారి. మనకి శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ టైప్ ప్రింట్ అయితే వస్తుందండి విత్ మల్టీ కలర్. ఫ్యాబ్రిక్ అయితే టోటల్ సాఫ్ట్‌గా ఉంటుందండి ఇది మీకు. అండ్ లైట్ వెయిట్ కూడా. ఇప్పుడు చూడండి, ఈ శారీ అయితే చూపిస్తున్నాను. చూడండి, బార్డర్ గాని అదంతా సేమ్ అనమాట. టోటల్ ప్రింట్ అంతా మనకి సేమ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్‌గా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్ కదా! లైట్ వెయిట్‌తో ఉంటుందనమాట. మనకి ఏ సీజన్స్‌కైనా కంఫర్టబుల్‌గా వేర్ చేయొచ్చండి. అండ్ ఫంక్షన్స్‌కి బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మీకు 1000 రూపీస్‌కి మాత్రమే మీకు ఫ్రీ షిప్పింగ్ తోటి అవైలబుల్‌గా ఉందండి. ఇది జస్ట్ మీకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. చూడండి ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ శారీ అండి. ఓన్లీ మన దగ్గర 2 పీసెస్ అవైలబుల్‌గా ఉన్నాయన్నమాట. With limited stock. Yeah! చూడండి ఒకసారి. ఈ ఆఫర్‌ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇది మనకి టోటల్ లెనిన్ క్లాత్ అనమాట. లెనిన్ క్లాత్ తోటి ప్యూర్ మనకి కాటన్‌తో వచ్చిందనమాట ఇది. చూడండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ అండి. చాలా బాగుంది కలంకారీ ప్రింట్ తోటి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ప్రింట్ వస్తుందనమాట. శారీస్ గనక మీకు నచ్చినట్లయితే వాట్సాప్‌లో ఆర్డర్ ప్లేస్ చేయండి. Thanks for watching.